ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు అందరికీ నమస్కారం. నా పేరు ఐ రాజీవన. నేను కృషి విజ్ఞాన కేంద్రం పెరియవరం నందు శాస్త్రవేత్తగా పనిచేయుచున్నాను. ఈరోజు నేను కూరగాయ పంటల్లో స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాల లోపాలు, వాటి సవరణ విధానాలు, వాటి గురించి రైతులకు అవగాహన కల్పిద్దాం అనుకుంటున్నాను. మనం ముఖ్యంగా గమనించినట్లయితే కూరగాయ పంటల్లో మనకి అధిక విస్తీర్ణంలో ఉన్నవి టమాటా, వంగ, మిరప, కాకర ఇవి ఉన్నాయి. వీటిలో మనం బాగా గమనించినట్లయితే టమాటో పంటలో ప్రతి లోపాన్ని కూడా మనం గమనించవచ్చు. మనం మామూలుగా నత్రజని లోపాన్ని గమనించినట్లయితే నత్రజని లోపం వచ్చినప్పుడు ఆకులో పత్రహరితం కోల్పోయి పసుపుపచ్చ రంగుకు మారుతుంది. ఇలా పసుపుపచ్చ రంగుకు మారడం మాత్రం మనం కింద ఆకుల్లో బాగా గమనించవచ్చు. నత్రజని లోపం వచ్చినప్పుడు మీరు మిరపలో గమనించినట్లయితే కింద ఆకులు గ్రీన్గా కాకుండా పత్రహరితాన్ని అంతా కోల్పోయి పసుపుపచ్చ రంగులోకి మారిపోతాయి. ఇక్కడ కాకరలో కూడా గమనించినట్లయితే పైన ఆకుల కంటే కింద ఆకులు ఎక్కువగా పసుపుపచ్చ రంగులోకి మారడం గమనించడం జరిగింది. కాబట్టి దీన్ని నివారించడానికి మనం ఏ పంట అయితే వేసుకుంటున్నామో ఆ పంటకు కావాల్సినటువంటి నత్రజని, భాస్వరం, పొటాషియం దానికి కావాల్సినటువంటి స్థాయిలో దుక్కిలో ఎంత వేయాల్సి ఉంటుందో అంత ఖచ్చితంగా వేసినప్పుడు మాత్రమే మొక్క బాగా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇవ్వలేకపోతే 2% యూరియా ద్రావణాన్ని 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా అందించాలి. అప్పుడే మొక్క ఎదగడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ గమనించినట్లయితే భాస్వరం లోపం. భాస్వరం లోపం వచ్చినప్పుడు మనకి మొక్కల్లో దాని వేరు వ్యవస్థ సరిగ్గా ఎస్టాబ్లిష్ అవ్వక మొక్క సరిగ్గా గ్రోత్ చూపించలేదు. ఆ వేరు వ్యవస్థ ఎస్టాబ్లిష్ అవ్వకపోవడంతో పాటు భాస్వరం లోపం ఉండడం వల్ల యాంథోసైనిన్ అనే పిగ్మెంట్ వస్తుంది. కింద ఆకులు మనకి బ్లూ కలర్లోకి అంటే ఊదా రంగులోకి మారిపోవడం గమనించడం జరుగుతుంది. మనం క్యాలీఫ్లవర్ క్యాబేజ్లో ఈ భాస్వరం యొక్క లోపాన్ని బాగా గమనించవచ్చు. మనం పంటకు సూచించినటువంటి భాస్వరాన్ని ఎంతైతే ఇవ్వాలో, ముఖ్యంగా కూరగాయ పంటలు మనం ఎక్కువ రోజులు ఉంచాం కాబట్టి ఇనీషియల్గా దుక్కి స్టేజ్లోనే ఎంతైతే ఇవ్వాలో అంత మనం మొక్కకు అందించవలసి ఉంటుంది. నెక్స్ట్ మనకి ముఖ్యమైన లోపం వచ్చేసేసరికి పొటాషియం లోపం బెండలో ఎక్కువగా కనిపిస్తుంటుంది. దాని తర్వాత టమాటోలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మనకి మామూలుగా పొటాషియం లోపం ఆకుల అంచులు మాడిపోవడం మాత్రమే కాకుండా మొక్కకు కావాల్సినటువంటి ఇమ్యూనిటీ శక్తి తగ్గిపోతూ వస్తుంది. దాంట్లో ఒకవేళ పొటాషియం తగ్గినట్లయితే మొక్క రోగాలకి, చీడపీడలకి ఈజీగా అటాక్ అవుతుంది. కాబట్టి రైతులు వీలైనంత వరకు పొటాషియంని మొక్క యొక్క దాని దుక్కి స్టేజ్లోనే అందించవలసి ఉంటుంది. ఒకవేళ అలాంటి పరిస్థితులు అందించలేకపోతే పొటాషియం సల్ఫేట్ని 0.2% కానీ 0.5% కానీ ఫోలియర్ స్ప్రే చేయాల్సి ఉంటుంది. పొటాషియం సంబంధించిన ఎరువులైనా కానీ ఫోలియర్ స్ప్రే చేయాల్సినప్పుడు పొటాషియం సల్ఫేట్ని మాత్రమే వాడవలసి ఉంటుంది. కాల్షియం లోపం వచ్చినప్పుడు మనకు ముఖ్యంగా టమాటోలో కానీ, సొరలో కానీ, దోసలో కానీ ఇక్కడ మనకు చూపిస్తున్న ప్రతి పంటలో కూడా మనం టమాటోలో గమనించినట్లయితే చాలా టమాటోలు కింద అంతా మాడిపోతాయి. దాన్ని బ్లాజమ్ ఎండ్రాట్ అంటాం. అంటే మొక్కలో కాల్షియం లోపం ఉండడం వల్ల దానికి కావాల్సినటువంటి కాల్షియం ఏదైతే ఎదుగుతున్న కాయకు అందక కాయ మాడిపోతుంది. ఒకవేళ చెట్టు ఇంకా కాయలు కాయనట్లయితే పైన ఎదిగే భాగం ఏదైతే ఉందో ఆ భాగం మనం దెబ్బతింటుంది. కింద సొరలో చూసినట్లయితే ఆ కొత్తగా ఏర్పడుతున్న కాయలకి ఎదిగే కాయకి సరైన కాల్షియం అందక కాయలు అక్కడే మాడిపోవడం జరుగుతుంది. దీన్ని నివారించడానికి మనం దుక్కిలో డిఏపి వాడే వాళ్ళు జిప్సం వేసుకోవచ్చు. ఇలా కాదు అంటే ఫాస్ఫరస్ అంటే భాస్వరం యొక్క ఎరువుని వీలైనంత వరకు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్గా వేసినప్పుడు దాంట్లోంచి మనకు కావాల్సినంత కాల్షియం మొక్కకు అందుతుంది. అలా అందడం వల్ల కూడా మనం ఈ కాల్షియం లోపాన్ని నివారించుకోవచ్చు. నెక్స్ట్ మెగ్నీషియం లోపం. ఆకుల ఈనెలు మాత్రం పచ్చగా ఉండి మిగిలిన ఆకంతా క్లోరోటిక్ అయిపోతుంది, అంటే పసుపు పచ్చ రంగులోకి మారుతుంది. దాంట్లో ఉండే పత్రహరితం అంతా పోయి ఈనెలు మాత్రం ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఇది మనకు మామూలుగా బాగా ఎక్కువ క్యాబేజీ మరియు సొరలో కనిపిస్తుంది. మీరు గమనించినట్లయితే ఆ క్యాబేజీలో ఏదైతే ఆకులన్నీ కలిసి మనకి మామూలుగా ఒక క్యాబేజీని ఏర్పరిచే టైంలో ఈ మెగ్నీషియం లోపం ఉండడం వల్ల కాయ రాదనమాట. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే మనం మెగ్నీషియం లోపాన్ని గుర్తించిన వెంటనే 2% మెగ్నీషియం సల్ఫేట్ ద్రావణాన్ని మనం మొక్కలకి పిచికారి చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి బాగా ఎక్కువగా గమనించే లోపం గంధకం లోపం. గంధకం లోపంలో మొక్క మొత్తం నత్రజనిలో లాగా మొత్తం అంతా పత్రహరితాన్ని కోల్పోయి మనకి పసుపచ్చ రంగులోకి మారుతుంది. కొత్తగా ఏర్పడిన ఆకుల్లో కనుక పసుపచ్చ రంగుకు మారినట్లయితే అది మనం గంధకం లోపంలాగా మనం గమనించుకోవచ్చు. దీనికి గాను 1% కాల్షియం సల్ఫేట్ ద్రావణాన్ని మనం మొక్కలకి పిచికారి చేయొచ్చు. ఇక మనం టమోటా, వంకాయలో కానీ కాలీఫ్లవర్లో కానీ బెండలో కానీ ఎక్కువగా గమనించేది జింక్ లోపం. ఇవి సూక్ష్మ పోషకాలు అయినప్పటికీ ఇవి చాలా తక్కువ క్వాంటిటీలో అవసరమైనప్పటికీ ఈ జింక్ లోపం వల్ల ఏమవుతుందంటే మొక్కల యొక్క కనుపుల మధ్య దూరం తగ్గిపోయి ఆ కొమ్మ యొక్క పొడవు తగ్గిపోయి ఆకులు ఒకదాని వెంట ఒకటి వస్తాయి. సాధారణంగా పెరిగే ఆకులు కాకుండా ఆకులు చిన్నగా అయిపోతాయి. మనం వంగలో మరియు బెండలో ఇది గమనించవచ్చు. అలాగే ఇంకా టమాటోలో ఈ జింక్ లోపం ఇనీషియల్ స్టేజ్లో ఎలా కనిపిస్తుందంటే ఆకు మాడిపోయినట్లు మాడిపోయినట్లు అవుతుంది. కాలీఫ్లవర్లో గమనించినట్లయితే ఒకవేళ మనకి జింక్ లేకపోతే దాని షేప్ రావడం ఆగిపోతుంది అనమాట. కాబట్టి జింక్ అనేది చాలా ముఖ్యమైన పోషకం. మనం చౌడు నెలలో జింక్ లోపం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి రైతులు వీలైనంత వరకు భూమిలోనే జింక్ని అప్లై చేయొచ్చు, లేదంటే 0.5% జింక్ సల్ఫేట్ని మొక్కకు అందించవచ్చు. నెక్స్ట్ ఇనుముధాతు లోపం. ఇనుముధాతు లోపం వచ్చినప్పుడు ఆకులు మొత్తం పసుపచ్చగా మారి పాలిపోయినట్లు కనిపిస్తాయి. అంటే దాంట్లో ఉండే పత్రహరితం ఏమీ ఉండదు, కొత్తగా వచ్చిన ఆకుల్లాగా ఉంటాయి, కానీ పాత ఆకులు కూడా కొత్తగా వచ్చిన ఆకుల్లాగా కనిపిస్తాయి. దీనికి గాను మనం ఐరన్ సల్ఫేట్ని స్ప్రే చేసుకోవాలి, లేదంటే ఐరన్ సల్ఫేట్ని మామూలుగా దుక్కిలో కూడా వేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ బోరాన్ లోపం. బోరాన్ లోపం ఉండడం వల్ల కాయ ఉండే స్థితి నుంచి దాని సైజ్ మారిపోతుంది. మీరు ఇక్కడ గమనించినట్లయితే బెండలో కానీ మిరపలో కానీ ఎదగాల్సిన కాయలు అవి ఎదగకుండా ఆగిపోతాయి. మిరపలో మీరు ఇంకోటి కూడా చూడొచ్చు, ఎక్కడైతే పైన బోరాన్ అనేది మొక్కలు చలనశీలత తక్కువగా ఉంటుంది కాబట్టి అది పైన పార్ట్లో దాన్ని అక్కడికి మొక్కకు పోలేదు కాబట్టి అక్కడ ఏమవుతుందంటే ఎక్కువగా ఉండాల్సిన ఆకులు ఇట్లా ముడుచుకుపోతాయి. మీరు మిరపలో గమనించినట్లయితే ముడుచుకుపోయిన ఆకులను గమనించవచ్చు. టమాటాలో కూడా పైన బొమ్మలో ముడుచుకుపోయిన ఆకులు ముడుచుకుపోవడం ద్వారా దాంట్లో కిరణజన్య సంయోగక్రియ తగ్గి మనకు కావాల్సిన దిగుబడి తగ్గిపోతుంది అనమాట. బోరాన్ లోపం అనేది ఈ పంటల్లో చాలా ముఖ్యమైన లోపము. కూరగాయ పంటల్లో మనం గమనించినట్లయితే ఆ కాకర కూడా మనకి ఉండాల్సిన షేప్లో ఉండదు. మనం మామూలుగా బీట్రూట్లో కానీ ముఖ్యంగా దోశలో మీరు అక్కడ గమనించే పిక్చర్లో కాల్షియం మరియు బోరాన్ రెండు లోపాలు కూడా ఉంటాయి. అంటే మనం సూక్ష్మధాతు పోషకాలని మొక్కకి సరైన సమయంలో అందించవలసి ఉంటుంది. ఈ విధంగా మనం ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు రైతులందరూ సూక్ష్మ పోషకాలు ఎక్కువగా వాడాలి. సూక్ష్మ పోషకాలు ఎక్కువగా వాడడానికి బదులు రైతులు సేంద్రియ ఎరువులు వాడినా కూడా కొంత పర్సెంట్ ఆఫ్ సూక్ష్మ పోషకాలు ఉంటాయి, అవి కూడా మొక్కలకు అందుతాయి. మనం మామూలుగా సేంద్రియ ఎరువులు దాంతోపాటు జీవన ఎరువులు వాడినట్లయితే మనకి సూక్ష్మ పోషకాలు ఎక్కువగా అందుతూ మనం ఫలసాయాన్ని కూడా ఎక్కువగా పొందుతాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.